మీ డాడీకి ఫోన్ చేయండి. చేయండి చేయండి, మరేం పర్వాలేదు. మీ డాడీ పేరు?
రామ్ ప్రసాద్.
హలో, రాంప్రసాద్ గారైనా మాట్లాడేది?
అవును, మీరెవరు చెప్పండి.
సార్, మీ అమ్మాయి పనిచేస్తుంది కదా సార్, ఆ కంపెనీ మేనేజర్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్, ఏంటి విషయం? నా కూతురు ఆఫీస్కి రాలేదా?
లేదు లేదు, అలాంటిదేమీ లేదు సార్. మీకు ఒంట్లో బాగాలేదని ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ మీ అమ్మాయి లీవ్ తీసుకుంది సార్. ఇప్పుడు మీ ఒంట్లో ఎలా ఉందో తెలుసుకుందామని చేశాను.
నాకేం లేదే, నేను బాగానే ఉన్నాను. తను ఊరికొచ్చి ఒక నెల అయిందే.
ఓ అలాగా, లీవ్ కోసం తను అలా అబద్ధం చెప్పిందేమో సార్.
ఇలా అబద్ధం చెప్పి లీవ్ తీసుకుంది అతను.
సార్, ఇదేమైనా పెద్ద విషయమా సార్? ఈ కాలం పిల్లలు బామ్మల్ని తాతయ్యల్ని చంపేస్తున్నారు. అంతకన్నా ఇది చాలా మేలే సార్.
సరే సార్.
వాట్సాప్లో హాయ్ పెట్టాను చూడండి.
ఏమైందయ్యా?
సార్, ఆ bus number four three five eight, ఇక సీట్ నెంబర్ ఏమో ట్వంటీ ఎయిట్.
సరే, విషయానికి రావయ్యా.
అందులో ఒక లేడీ ట్రావెల్ చేశారు సార్, తన పేరు అక్షత సార్.
సరే, వెళ్ళి పంచుడు.
మర్చిపోకుండా వాట్సాప్లో రిప్లై పెట్టండి. బాయ్.
అదే కేసు అయిపోయిందిగా, తనే హత్య చేసి ఉండాలి. It's Akshita.
Case ముగిసిపోయినట్టే. నువ్వు ఊరికి వెళ్తున్నట్టుగా టికెట్ బుక్ చేసి నీ ప్లేస్లో నీ ఫ్రెండ్ని పంపించి ఆ రోజు రాత్రి మర్డర్ చేసింది నువ్వే.
లేదు సార్, లేదు.
మర్డర్ జరిగిన మర్నాడు నువ్వెందుకు నా అపార్ట్మెంట్కి రాలేదు?
లేదు సార్, నేను ఈ హత్య చేయలేదు సార్.
ఉండడానికి చోటిస్తే నీ ఫ్రెండ్నే నువ్వు చంపేస్తావా? ఏ లోకేష్, బయట నా లేడీ కానిస్టేబుల్ లోపలికి రమ్మను. ఈ అమ్మాయిని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ రాయమను.
సార్, నా బాయ్ ఫ్రెండు.
నీ boy friend?
Hey Rahul, WhatsApp.
Hey, ఏం చేస్తున్నావు?
నథింగ్ రా, నా మెయిడ్ పాత్ర కడుగుతోంది, దాంతో మాట్లాడుతున్నాను అంతే, ఇంకేం లేదు.
హే, నేను నీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటి?
ఏం లేదు, మా రూమ్లో అందరూ బయటికి వెళ్ళిపోయారు, నువ్వు వస్తావా?
రే, నేను కూడా ఊరికి వెళ్తున్నాను రా.
ఓ అలాగా, సరే ఓకేలే, తర్వాత కలుద్దాం.
హలో హలో, ఇప్పుడేంటి నేను అక్కడికి రావాలా?
షార్ప్ టెన్ థర్టీకి హోటల్ తాజ్ పక్కన నేను రెడీగా ఉంటాను. అందంగా రెడీ అయ్యి వచ్చాయి.
సరే బాయ్. రమ్య ఊరికి వెళ్తానని చెప్పింది కదా. హా, let's caller. Hey Ramya, నువ్వు ఊరికి వెళ్ళడానికి టికెట్ కావాలని చెప్పావు కదా?
అవునే అక్షిత, కానీ వెయిటింగ్ లిస్ట్లో ఉంది. నేను గవర్నమెంట్ బస్లోనే వెళ్తానులే.
హే వద్దు వద్దు, I forward my ticket, నువ్వు అది వాడుకో. నేను ఊరికి వెళ్ళట్లేదు, నువ్వైనా వెళ్ళొచ్చు కదా.
ఓ అలాగా, కానీ నీ టికెట్లో నేనెలా వెళ్ళగలను?
అది ప్రైవేట్ బస్ బేబీ, వాళ్ళు ఐడి ప్రూఫ్ అంతా చెక్ చేయరు, నువ్వు టికెట్ చూపిస్తే చాలు.
ఓ అలాగా, సరేవే, thank you.
Okay bye.
బాయ్, దుబాయ్ పార్టీ యాభై లక్షలు.
సరే సరే, ఓకే.
సార్, తన బాయ్ ఫ్రెండ్కి కూడా కాల్ చేశాను. తన ఫ్రెండ్ విద్యతో కూడా మాట్లాడాను. I think she was right. Murder జరిగిన రోజు అక్షత తన అపార్ట్మెంట్లో లేదు.
మోనికా కాల్ డీటెయిల్స్ని చెక్ చేశారా?
సార్ చేశాను. టెలికామ్కు కూడా రిక్వెస్ట్ ఇచ్చాను. వాళ్ళు డిపార్ట్మెంట్ నుంచి రావడానికి లేట్ అవుతుందని చెప్పారు.
ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరెవరున్నారు?
ఎవిడెన్స్ కోసం ప్రస్తుతం ఆ ఇంటిని సీజ్ చేసి పెట్టాను sir.
Good. If you don't mind నన్ను అక్కడికి తీసుకెళ్తారా?
షూర్ సార్. వితౌట్ సెక్యూరిటీ మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళకూడదని కమిషనర్ ఆర్డర్.
విక్రమ్, నేను ఎక్కడికి తప్పించుకొని పారిపోను.
అయ్యో, అలాంటిదేం లేదు సార్. మీలాంటి ఆఫీసర్తో కలిసి వర్క్ చేయడం నా అదృష్టం సార్. పర్వాలేదు రండి సార్, మిగతావన్నీ నేను చూసుకుంటాను.
నేను కేసు ఓపెన్ చేసిన ఫస్ట్ డే మోనికా పర్సనల్ ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేశాను. అప్పుడే ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ తన బర్త్డే అన్న విషయం తెలిసింది. హత్య జరిగింది ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ నైట్ కాబట్టి తన బర్త్డేకి మర్డర్కి ఏదో సంబంధం ఉందని తెలిసింది. హత్య జరిగిన మరుసటి రోజు తీసిన ఫొటోస్లో నాకు దొరికిన క్లూ ఏంటంటే ఆ వాష్ బేసిన్లో ఉన్న రెండు కాఫీ మగ్స్. ఆ రెండు మగ్స్లోనూ కాఫీ మరకలు అలాగే ఉన్నాయి. సో it's very clear, ఆ రోజు రాత్రి మోనికాతో ఆ ఇంట్లో ఎవరో ఉన్నారు. కానీ తన ఫ్రెండ్స్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు తెలిసిన విషయం, she is mentally a strong women. So ఆ సూసైడ్ నోట్లో రాసున్న I want to see life after డెత్కి ఎలాంటి అర్థం లేదు. So it's a very well executed murder. తనని చంపిన వన్ అవర్ లోపు తన కళ్ళని తీశారు. ఆ తర్వాత డౌట్ రాకూడదని తన ఫేస్ మీద యాసిడ్ పోశారు. నాకు తెలిసినంత వరకు హత్య చేసిన వాడు మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉండాలి. మన డిపార్ట్మెంట్కి తెలియకుండా ఆ అపార్ట్మెంట్లో పనిచేసిన వాచ్మెన్ని, ఆ అపార్ట్మెంట్ ఓనర్ని, ఇంకా ఆ అపార్ట్మెంట్లో ఉన్న తారాని అప్పుడప్పుడు కలిసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. తారా ఇచ్చిన స్టేట్మెంట్ని బట్టి మోనికా బాయ్ ఫ్రెండ్ ఆ అపార్ట్మెంట్కి అప్పుడప్పుడు వచ్చి వెళ్తాడని తెలిసింది.
ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ ఆ అపార్ట్మెంట్లో వాటర్ ప్రాబ్లం ఉందట. ఆ అపార్ట్మెంట్లోని సెక్యూరిటీని ఎంక్వైరీ చేసినప్పుడు చెప్పాడు. ఆ ప్రాబ్లంని ప్లంబర్ సాల్వ్ చేసింది ఫిబ్రవరి ఇరవై రెండు, అంటే ఆ హత్య జరిగిన తర్వాత. కాబట్టి ఆ హత్యకి ఈ ప్లంబర్కి ఖచ్చితంగా సంబంధం ఉండదు. సో ఆ రోజు రాత్రి మోనికా ఇంటికి వెళ్ళి కాఫీ తాగిన ఒకే ఒక మనిషి బాయ్ ఫ్రెండ్ జయరామే అయి ఉండాలి. ఇరవై రెండో తారీఖు తన బర్త్డే కాబట్టి సెలబ్రేట్ చేయడానికి బాయ్ ఫ్రెండ్ని ఇన్వైట్ చేసి ఉండొచ్చు. ఆ రోజు రాత్రి.
నువ్వు నోరు మూసుకో, నాతో అసలు నువ్వు మాట్లాడుకో. ఒక్క సంవత్సరం కూడా నువ్వు నా బర్త్డే సెలబ్రేషన్కు వచ్చిందే లేదు. అట్లీస్ట్ ఈ సంవత్సరం అయినా నువ్వు వస్తావని నేను ఎదురు చూశాను.
I'm very sorry యార్, నెక్స్ట్ టైం వస్తానులే, మూడు పాడు చేసుకోకు.
సరే ఓకే. అమ్మా
ఏమైంది?
ఉరుములు, ఒంటరిగా ఉన్నాను కదా, అందుకే భయం వేసింది.
ఒంటరిగా ఉన్నావా? అక్షత లేదా?
అక్షత ఊరికెళ్ళింది కదా.
Oh, can I come there?
Okay, but you should go before ten o'clock. Okay
Yeah sure sure, వస్తాను వస్తాను.
okay bye.
Yeah bye. బాగా చలేస్తుంది కదా, కాఫీ లాంటివి ఏమైనా ఇస్తావా?
Oh one minute, ఇదిగో నీ coffee.
Thank you.
Oh Ajay, what are you doing? I didn't call you for this, okay?
Babe, please babe, ఈ ఒక్కసారికి కోఆపరేట్ చేయొచ్చు కదా.
Ajay, I thought you are good guy, okay? Please don't do like this.
Hey, నేను ఈ బాయ్ ఫ్రెండ్నే కదా.
అవన్నీ ఓకే, నువ్వు నా బాయ్ ఫ్రెండ్వే, కానీ పెళ్ళికి ముందు ఇవన్నీ వద్దు ప్లీజ్.
హే, అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా please.
Leave me.
Hey babe. Monica, Monica, Monica ఏమైంది? మోనికా ఏమైంది? Oh shit. Monica, Monica, I I was just just kidding yeah. Monica,
తన చావు it was by a mistake. ఆ క్షణంలో ఏం చేయాలో ఆలోచిస్తున్న జయరాంకి ఒక మాస్టర్ ప్లాన్ ఫ్లాష్ అయింది.